అని చెప్పి నాకు ఎందుకో కొంచెం అనుమానం వచ్చింది. కన్ఫర్మ్ చేసుకుందామని ఫోన్ చేశానని చెప్పిన తర్వాత ఆయన కొన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కేఎల్యూలో కమ్మ శ్రీనివాసులు అని చెప్పేసి ఒక ప్రొఫెసర్ ఉంటారు. ఆయనకు పూర్తిగా చాలా విషయాల మీద అవగాహన ఉంది. ఆయనతో క్రాస్ చెక్ చేసుకొని మేడికొండూరు ఈ డీటెయిల్స్ అన్ని తెలిసిన తర్వాత ఆమె నంబర్ తీసుకొని ఫస్ట్ 9 గంటల లోపు మన డైరెక్టర్ సజ్జా అజయ్ ఆమెతో మాట్లాడారు అదే రోజు 9 గంటలకి. తర్వాత రాధాకృష్ణ, అదేవిధంగా మన కోమటి రంజిత్ వీళ్ళందరూ మాట్లాడినప్పుడు డబ్బుల గురించి కాకుండా తనకు చూపు వచ్చే విధంగా చేద్దామని చెప్పేసి శంకర హాస్పిటల్తో మాట్లాడాము. తనతో మాట్లాడితే నేను చిన్నప్పటి నుంచి ఒక 30-40 హాస్పిటల్ తిరిగాను, చూపు రావడానికి అవకాశం లేదు అన్నారు. నేను సీఎం రిలీఫ్ ఫండ్ 15 లక్షలైనా 20 లక్షలైనా కూడా చూపు కోసం ప్రయత్నిద్దామని చెప్పేసి అడిగితే కాదు అని నిర్ధారణ అయిన తర్వాత మరలా వాళ్ళకి చూపు వల్ల రాదంటన్నా, దాని మీద డబ్బులు ఖర్చు పెట్టడం వేస్ట్ అన్నప్పుడు తనేమన్నారంటే నా కోసం కాదు నా పిల్లలకి ఏమైనా చేయండి అన్నారు. ఆ తర్వాత అప్పసాని రాజేష్ అన్న, అడుసుమల్లి శ్రీనివాస్ గారు వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం అని చెప్పినప్పుడు నేనేంటంటే అందరం ఎందుకు ఒకటే దాంట్లో ఇన్వాల్వ్ అయ్యని చెప్పి అన్న వాళ్ళు చూస్తారు, అది మీరు వాళ్ళ ద్వారా చేయండి అని చెప్పాను. దానికంటే ముందు నేను ఏపీ కమ్మ కార్పొరేషన్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేశాము. ఆ గ్రూప్లో నేను ఈ వార్త వచ్చిన రోజు నా గ్రూప్లో పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు అన్న ఏమైనా చేద్దాము, మీరు అందరం కలిసి చేద్దామంటే అన్న దీంట్లో ఉన్న వాళ్ళు కూడా బాగా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, వద్దులేండి, వేరే NRI respond అవుతున్నారు అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఒకవేళ మేము ముందుకొచ్చి కార్పొరేషన్ తరఫున 1 లక్ష 1.5 లక్షలు అనౌన్స్ చేస్తే మిగతా చేసేవాళ్ళు ఎవరో ఒకరు చేశారు అని చెప్పేసి బాధ్యత తీసుకోవడం ఆపేస్తారని అని చెప్పేసి కమ్మ కార్పొరేషన్ తరఫున మేము ఇవ్వాలనుకున్నటువంటి డబ్బును మేము ఇప్పటి వరకు అందజేయకపోవడానికి గల కారణం అదే. ఎందుకంటే వాళ్ళు ఇచ్చారులే వీళ్ళు ఇచ్చారులే అని చెప్పి తనకు అందాల్సింది అందదు కాబట్టి. అయినా కూడా మేము 15 మంది డైరెక్టర్లు, నా చైర్మన్తో కలిపి 16 మంది ఉన్నాం. మా కమ్మ కార్పొరేషన్లో బడ్జెట్ ఉన్నా లేకపోయినా మా కమ్మ కార్పొరేషన్ డైరెక్టర్లు చైర్మన్గా మేమందరం కలిసి 1 లక్ష రూపాయలు ఒక వారం రోజులు 10 రోజుల్లో మా ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ ప్రమాణ స్వీకారానికి రమేష్ గారు లాంటి వాళ్ళు పెద్దలు చాలామంది కమ్మ కులంలో ఉన్న పెద్దలు వస్తారు. వాళ్ళ చేతుల మీదుగా కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలి పనిగా ఆ పనిని మేము పెట్టుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా కమ్మ కార్పొరేషన్ తరఫున 1 లక్ష రూపాయలు జ్యోతికి మేము విరాళంగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా కార్పొరేషన్ నుంచి మా టర్మ్ ఉన్నంత వరకు ఆ అబ్బాయి హాస్టల్లో చేరినా లేకపోతే డే స్కాలర్గా చేరినా చదువుకు సంబంధించి అయితే మాత్రం మేము బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. తనతో మాట్లాడినప్పుడు, నేను ఇతరులతో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే తల్లిని బిడ్డని ఇప్పుడు వేరు చేయకూడదు.
తల్లి బిడ్డ కలిసి ఉంటేనే దానికి సెక్యూరిటీ ఉంటుంది, సెక్యూర్గా ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు దాకా ఆ అబ్బాయి తనేం చెప్పిందంటే, అబ్బాయి నాతో ఉండాలి, నేను ఉండే దగ్గర నుంచి స్కూల్ పోయేస్తే నాకు కన్వీనియంట్గా ఉంటుంది అన్నారు. కాబట్టి ఒకవేళ అది అందరికీ ఓకే అనుకుంటే ఆ అబ్బాయి చదువుకున్న స్కూల్కి మనం ఖచ్చితంగా ఆ అబ్బాయి యూనిఫాము, బుక్స్, ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఖచ్చితంగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ బాధ్యత మాత్రం మేము కార్పొరేషన్ వాళ్ళు తీసుకుంటాం. అంటే పిల్లల్ని పెనమలూరు హాస్టల్ ఉంది, హాస్టల్ బ్రహ్మాండంగా ఉంటుంది, పెనమలూరు హాస్టల్ తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయొచ్చు, కానీ తల్లి ఇబ్బంది పడుతుంది. కాబట్టి తల్లి బిడ్డ కలిసి ఉండాలి, వాళ్ళిద్దరూ కలిసి ఉంటేనే ఈ సమస్యకు పరిష్కారం. లేదా అన్నప్పుడు పెనమలూరు హాస్టల్కి అబ్బాయి వెళ్తే తల్లి కూడా హాస్టల్కి వెళ్ళిపోయి అక్కడ ఉండొచ్చు. కానీ నేను లోకేష్ గారితో మాట్లాడినప్పుడు తను ఏం చేశారంటే గవర్నమెంట్ జాబ్ ఇప్పిద్దాం అవుట్సోర్సింగ్లో టిడ్కో ఇల్లు యాక్చువల్గా పేపర్లో వచ్చిన తర్వాత నేను మాట్లాడినప్పుడు నజీర్ గారు వెళ్ళారు వాళ్ళ ఇంటికి. నజీర్ గారు వెళ్ళి చిన్న అమౌంట్ ఇచ్చి ఇల్లు ఒకటి హామీ ఇచ్చి వచ్చారు. ఆ తర్వాత లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు. లోకేష్ గారు రియాక్ట్ అయిన తర్వాత కలెక్టర్ గారు వెళ్ళారు. కలెక్టర్ గారికి వెళ్ళి తనకేదో టెంపరీగా లంగ్స్ ప్రాబ్లం ఉంటే కలెక్టర్ గారు జీజీహెచ్లో చూపించినప్పుడు జాబ్ కూడా అక్కడే ఇవ్వచ్చు అనేటువంటి ఆలోచనలో భాగంగా అక్కడే జాబ్ ఇచ్చారు. తల్లి బిడ్డ ఒకటే దగ్గర ఉండాలనే కాన్సెప్ట్లోనే మనం ఆలోచించి ముందుకెళ్తే ఒక 5-6 ఇయర్స్ తర్వాత తనకి ఇలాంటి ఇప్పుడు ఉన్నటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి కమ్మ కార్పొరేషన్ వాళ్ళు మేము భావిస్తాము. ఏది ఏమైనా కూడా తన యొక్క బాధ్యతలో కమ్మ కార్పొరేషన్ కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పేసి తెలియజేస్తుంది.
మేయర్ నాని గారు మాట్లాడతారు. సభకు నమస్కారం. ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన కుటుంబ సభ్యులందరూ కలిసి పాములపాటి జ్యోతి ఇందాక చెప్పారు సోదరులు రాజేష్ గారు, అందరూ కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అయిన తర్వాత ఆంధ్రజ్యోతిలో పేపర్ని బట్టి కూడా వివిధ దేశాల్లో ఉన్న మన తెలుగు జాతి వారందరూ కూడా ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలనే ఉద్దేశంతో సుమారు 130 మంది కలిసి 10 లక్షల చిల్లర 10,50,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు గుంటూరు చంద్రమోహన్ నగర్లో కూడా కడప సాయి మిత్రమండలి వాళ్ళు 65,000 ఇచ్చారు. అట్లాగే చాలామంది మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు కూడా ఎవరికి తోచిన విధంగా ఇప్పుడు భాస్కర్ రావు గారు వీళ్ళందరూ ఇచ్చినట్టుగా చాలామంది సహాయం చేశారు. ఇది మంచి ఉద్దేశం. సహాయం చేసిన ప్రతి ఒక్కరు కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఒక మంచి కాజ్ కోసం చేశారు. తప్పకుండా ఆ దేవుడి దయతో అబ్బాయి మంచి వృద్ధిలోకి వచ్చి ఒక సమాజం పట్ల ఒక అవగాహనతో మళ్ళీ అతను కూడా సమాజానికి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో ఆయనకు భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కమ్మ జనసేవ సమితి అధ్యక్షులు హరినాథ్ చౌదరి గారిని కోరుతాను.
ఈరోజు మరి పాములపాటి జ్యోతి గారికి, మరి ఇంతమంది పెద్దలు వచ్చి, అలాగే మేయర్ గారు కానివ్వండి, ఇప్పుడే ఫోన్ చేశానండి. పాములపాటి రమేష్ గారు నాకు తెలుసు, వోక్స్ వ్యాగన్ టాటా కంపెనీ, ఆయన కూడా పాములపాటి రవి గారు. మరి వారు మీ ఇంటి పేరే కాబట్టి మీరు ఏమైనా సహాయం చేయగలుగుతారా ఏంటని అడిగాను. ఈలోపు మీరు నాకు మాట్లాడమని ఇచ్చారు. ఆయన గారు ఏదైనా చెప్తే మేము తప్పనిసరిగా సహాయం చేద్దాం. రవి రవి మీటింగ్లో మళ్ళీ మాట్లాడు. తప్పనిసరిగా వారిని కూడా అడిగి ఏదన్నా మంచి సహాయం చేద్దామని చెప్పి ఒకటి. నెక్స్ట్ మీరు అందరూ కలిసి మరి ఎటువంటి విషయంలో.